Welcome back to V NEWS. NARSIPATNAM శివపురంలోని శ్రీ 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 అభయాంజనేయ స్వామి ఆలయంలో 26వ సంక్రాంతి తీర్థ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. ఈ మహోత్సవంలో గౌరవ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారు మరియు ఆయన సతీమణి CHINTHAKAYALA పద్మావతి గారు ప్రత్యేక అతిథులుగా పాల్గొన్నారు. మహోత్సవంలోనే హాజరైన స్పీకర్ AYYANNAPATHRUDU గారిని ఆలయ కమిటీ సభ్యులు పైల గోవిందు, వార్డు కౌన్సిలర్ దనిమిరెడ్డి మధు, దనిమిరెడ్డి బుజ్జి తదితరులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అభయాంజనేయ స్వామి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. మహోత్సవంలో భాగంగా నూతన ఆలయ కమిటీ ఆధ్వర్యంలో కోలాటం, శక్తివేషాలు, విజయనగరం వారిచే కాంతార వేషధారణలు ప్రజల్ని ఆకట్టుకున్నాయి. డైనమిక్ సూర్య వారిచే నిర్వహించిన డాన్స్ బేబీ డాన్స్ ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పట్టణ ప్రజలు భారీ సంఖ్యలో హాజరై తీర్థ మహోత్సవాన్ని జయప్రదం చేశారు. కార్యక్రమం సజావుగా సాగేందుకు పట్టణ పోలీసులు పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు.
అందరికీ నమస్కారం అండి. శ్రీ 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 అభయాంజనేయ స్వామి 26వ వార్షికోత్సవం ఈ రోజు మంగళవారం నాడు 4వ తేదీన జరుపుతున్నాము. అయితే ఇది గుడి కట్టి 99లోనే దీన్ని అయ్యన్న పాత్రుడు చేతుల మీదుగా దీన్ని ఆ రోజు నిర్మించాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు వారి సహకారంతో ఈ గుడి నడుపుకుంటున్నాము. మరి వీధిలో ఉన్న పెద్దలు అందరూ సహకారంతో ఇటువంటి ప్రోగ్రాలు చేసి ఈ 5 సంవత్సరాల నుంచి ప్రోగ్రాలు కరోనా వల్ల పెట్టలేకపోయాము. అయితే ఇప్పుడు ఈ ప్రోగ్రాలు, stage programme, dance by dance programme అన్ని ఈ మా శివపురం తీర్థం అంటేనే మొత్తం నర్సీపట్నం మొత్తం మీద ఎంతగా గొప్పగా చెప్పుకుంటారు అందరూ. అటువంటి సంస్కృతి మళ్ళీ తీసుకురావాలనేసి మేము అన్ని రకాల మంచి ప్రోగ్రామ్స్ అన్ని ఏర్పాటు చేసి మన మా కమిటీ సభ్యులు అందరూ సహకారంతో, ప్రజలందరూ సహకారంతో ఈ కార్యక్రమం చేయడం జరిగిందండి. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు AYYANNAPATHRUDU గారు గెలిచినప్పుడు ప్రతి 5 సంవత్సరాలు కూడా ఆయన గెలిచి ఆయన అధికారంలో ఉన్నంతకాలం కూడా నర్సీపట్నం ఉత్సవాలతోని అభివృద్ధితోని అన్నిటితోని కూడా రంగరంగ వైభవంగా ఉంటది. ఈ సంక్రాంతి తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత AYYANNAPATHRUDU గారు స్పీకర్ అయిన తర్వాత ఈ 6 నెలల్లోని ఎక్కడ చూసినా సరే అభివృద్ధి కార్యక్రమాలు, ఎక్కడ చూసినా ఏ వీధిలో చూసినా ఏ వాడలో చూసినా సరే సంబరాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇదే నిదర్శనం. మొన్న పెనార్పాలెం చూసాం, మన 5 రోజుల సెంటర్ చూసాం, ఈ రోజు శివపురం చూసాం. ఎక్కడ చూసినా సరే ఇలాంటి కార్యక్రమాలు జరిగి 5 సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ AYYANNAPATHRUDU గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ పూర్వవైపు నర్సీపట్నానికి వచ్చింది. ఈ రోజు ఇప్పుడే AYYANNAPATHRUDU గారు వచ్చారు. ఆయన సహాయ సహకారాలతోనే నర్సీపట్నంలో ఏ కార్యక్రమం సరే జరుగుతుంది. కొన్ని కారణాల వల్ల అవ్వచ్చు, లాస్ట్ టైం మా తెలుగుదేశం ప్రభుత్వం లేకపోవడం వల్ల, AYYANNAPATHRUDU గారు ఓడిపోవడం వల్ల కొంతమంది నాయకులు, మా ప్రతిపక్ష నాయకులు నర్సీపట్నంలో ఏ కార్యక్రమం కూడా సక్రమంగా ఎలా జరగలేదు, జరగనివ్వలేదు. గుళ్ళ మీద కూడా రాజకీయాలు చేశారు. రాజే వినాయకుడి గుడి దగ్గర 10,000 మంది సుమారు అన్నదానం జరిగింది, బ్రహ్మాండమైన తీర్థం జరిగింది. అలాంటిది 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాల్లోనే పాడు చేశారు. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత AYYANNAPATHRUDU గారు స్పీకర్ అయిన తర్వాత మనం చూశారు, ఆ ప్రతి ఒక్కరు కూడా AYYANNAPATHRUDU గారు అధికారంలో ఉంటే నర్సీపట్నం ఎలా ఉండదని ముక్కు మీద వేసుకున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఎంత రంగరంగ వైభవంగా పూర్వ వైభవం తీసుకొచ్చిన AYYANNAPATHRUDU గారి కుటుంబానికి నర్సీపట్నం ప్రజలు ఎప్పుడు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఉంటారు. ఈ రోజు నర్సీపట్నంలో ఈ శివపురం ఆంజనేయ స్వామి గుడిలో ఉన్న కమిటీ వారు కూడా AYYANNAPATHRUDU గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు.